ముందుగా చేప ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్లు వేసి ఇదంతా బాగా కలుపుకొని చేప ముక్కల్ని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అట్ల పెనం పెట్టుకొని దానిలో ఒక గరిట ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా మసాలా పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని చేప ముక్కల్ని రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చేపల ఫ్రై ఇలా చేసుకుంటే తక్కువ నూనెతో చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.